టీడీపీ అధిష్టానంతో తాడోపేడో తేల్చుకునేందుకు సిద్ధమయ్యారు ఎమ్మెల్యే రామరాజు. సీటు మారిస్తే పార్టీని వీడే ఆలోచనలో ఉన్నారాయన. సాయంత్రం కార్యకర్తలతో మరోసారి సమావేశమై భవిష్యత్ కార్యాచరణ ప్రకటించనున్నారు. రామరాజుకు మద్దతుగా పార్టీ విధి విధానాలకు వ్యతిరేకంగా ధర్నా నిర్వహించనున్నారు కార్యకర్తలు. మరోవైపు ఉండిలో టీడీపీ నాయకుల రాజీనామాల పర్వం కొనసాగుతోంది. సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజుకు మద్దతుగా నిలబడుతున్నారు స్థానిక టీడీపీ నేతలు.
అధినాయకుడు ఇచ్చిన మాట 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 తప్పితే ఇచ్చిన మాట అధినాయకుడు ఇచ్చిన మాట అధినాయకుడు ఇచ్చిన మాట.
టీడీపీ అధిష్టానంతో తాడోపేడో తేల్చుకునేందుకు సిద్ధమయ్యారు ఎమ్మెల్యే రామరాజు. సీటు మారిస్తే పార్టీని వీడే ఆలోచనలో ఉన్నారాయన. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. ఏలూరు నుంచి మా ప్రతినిధి మల్లికార్జున్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మల్లికార్జున్, కార్యకర్తలు ఏం చెప్తున్నారు?
స్వాతి, రెండు వేల పంతొమ్మిది ఎదురుగాలిలో కూడా ఎమ్మెల్యే రామరాజు భారీ విజయాన్ని ఉండిలో నమోదు చేసుకున్నారు. అలాంటి వ్యక్తి గత ఐదేళ్లుగా కూడా పార్టీ క్యాడర్కు అందుబాటులో ఉంటూ పార్టీ బలోపేతానికి పార్టీ కార్యక్రమాలని పెద్ద స్థాయిలో నిర్వహించారు. కరోనా సమయంలో కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నారు అనేటటువంటి వివరాలని కార్యకర్తలు ఉండి నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా చెబుతున్నారు. ఇలాంటి సమయంలో ఇప్పుడు ఆ సీటు మార్చేటటువంటి ఆలోచన పార్టీ అధిష్టానం చేస్తూ ఉండడంతో ఆ కార్యకర్తలందరూ కూడా తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా తమ రాజీనామాలను ఇప్పటికే పార్టీ అధిష్టానానికి పంపించడం జరిగింది. సీటు కనుక మార్చినట్లయితే తామెవ్వరూ కూడా పార్టీకి సహకరించేటటువంటి పరిస్థితి లేదు అనేటటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చేస్తున్నారు. మరి దీంతో సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజుకు తన రోజు రోజుకి కూడా మద్దతు పెరుగుతుందనే చెప్పాలి. ఎందుకంటే ఆయన కనుక పోటీలో లేకుండా ఉన్నట్లయితే దాదాపుగా పార్టీ ఖాళీ అవుతుంది అనేటటువంటి విషయాన్ని అక్కడ నాయకులు స్పష్టం చేస్తున్నారు. ఇప్పటికే మండల స్థాయి నాయకులతో పాటు గ్రామ స్థాయి నాయకులు కూడా పెద్ద ఎత్తున తమ రాజీనామాలను ఇప్పటికే పంపించారు. అయితే ఈ రోజు పెద్ద ఎత్తున తమ గళాన్ని వినిపించేందుకు మరికొద్ది సేపట్లో ఉండి నియోజకవర్గంలో ఆందోళన కూడా చేపట్టేందుకు కార్యకర్తలు సిద్ధమవుతున్నారు. భారీ ర్యాలీలు కూడా నిర్వహించేందుకు సిద్ధమవుతున్నారు. వీటికి పర్మిషన్లు తీసుకునేటటువంటి పనిలో ఉన్నారు. ఎందుకంటే తమ నిరసన గళం కనుక వినపడకపోతే అక్కడ పార్టీ ఎంత బలంగా ఉంది, తమ ఆవేదన ఏంటి అనేది పార్టీ అధిష్టానానికి తెలియదు అనేటటువంటి విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. కింది స్థాయిలో పనిచేసేటటువంటి నాయకుల అభిష్టం మేరకు వారికి అను వారికి కావాల్సినటువంటి రీతిలో పార్టీ పెద్దలు కనుక వ్యవహరించకపోతే అదే స్థాయిలో మేము కూడా తిరుగుబాటు చేస్తాం, తాడోపేడో తేల్చుకుంటామని అయితే చెబుతున్నారు. పార్టీ కోసం కష్టపడి ఆ నియోజకవర్గం అభివృద్ధి కోసం ఆలోచించినటువంటి వ్యక్తికి సీట్ ఇవ్వాలి తప్ప కొత్త వారికి ఎవరికి కూడా అవకాశం కల్పించకూడదు అనేటటువంటి విషయాన్ని అయితే ఇప్పటికీ స్పష్టం చేస్తున్నారు. ఇప్పటికీ రామరాజు సాయంత్రం సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో రామరాజు సాయంత్రం లోపు కార్యకర్తలతోటి సమావేశమై భవిష్యత్తు కార్యాచరణ కూడా ప్రకటించేటటువంటి అవకాశం ఉంది. అయితే సీటు మార్పు విషయంలో అటు పార్టీ పెద్దలు కానీ పార్టీ నాయకులు కానీ ఎవరు కూడా ఇప్పటివరకు సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు తోటి మంత్రాలు జరిపినటువంటి దాఖలాలు కనిపించట్లేదు. ఐదేళ్ల పాటు పార్టీని కష్టకాలంలో నడిపిన తర్వాత సీటు మార్పు విషయంలో ఏ విషయాన్ని తన దృష్టికి తీసుకురాకపోవడంతో కొంత అసంతృప్తికి అయితే గురవుతున్నారు. ఇప్పటికీ ఉండి నియోజకవర్గంలో అసమ్మతి చాపు కింద నీరులా ఉంది. ఇప్పటికీ మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కలవపూడి శివ ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నారో ఆయన పదేళ్ల పాటు తెలుగుదేశం పార్టీకి పనిచేశారు. ఇప్పుడు రామరాజుకి రామరాజు కూడా సీటు కేటాయించకపోవడంతో గత ఐదేళ్ల నుంచి ఎమ్మెల్యేగా ఆయన పనిచేసిన పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారు ఎవరికీ కూడా గుర్తింపు ఉండదు అనేటటువంటి ఒక ఫీలింగ్ అయితే కార్యకర్తలు వస్తున్నారు.
Right
దీనిపైన తొందరగా రామరాజు తన నిర్ణయాన్ని ప్రకటించాలి, ఆయన ఎటువైపు ఉంటే తమ మద్దతు వారికి తెలియజేస్తామనేటటువంటి విషయం అయితే ఇప్పటికి వినిపిస్తూ ఉంది. ఆ ఇప్పటికీ ఒక రకంగా చెప్పాలంటే ఉండి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తీసుకునేటటువంటి నిర్ణయాలతోటి ఆ పార్టీ దాదాపుగా అక్కడ ఖాళీ అయ్యేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పార్టీ ఆవిర్భావం తర్వాత ఒకే ఒక్కసారి ఉండి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఓటమి పాలైంది.
right
రెండు వేల నాలుగులో మాత్రమే ఓటమి పాలైంది. ఇప్పుడు మరి మరోసారి అదే పరిస్థితి కనిపిస్తుంది. Swathi.
okay Mallikarjun, thank you.